Hi friends, welcome to jeethu moksha vlogs.
నా పేరు జితేంద్ర పవన్.
నా పేరు మోక్షప్రియ.
నా పేరు ప్రవీణ్.
ఇప్పుడు మేము snake ladder game ఆడబోతున్నాం. ఇది పింక్ కలర్ నాది.
ఇది నాది. ఇది
ఎల్లో నాది.
దీని రూల్స్ ఏంటంటే డైరెక్ట్గా ఆడడమే. ఇప్పుడు డైస్ వేసేసి 6 పడింది అనుకో,
1, 2,
3, 4, 5, 6 ఇక్కడికి.
ఒకవేళ పాము మింగితే ఇక్కడ లాస్ట్ చివరి అక్కడ ఉంటుంది, అక్కడికి వచ్చేయాలి. ఒకవేళ ఇక్కడ మిచ్చన ఉంటే ఇక్కడ వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ వెళ్ళిపోతాం.
నిచ్చెన ఉంటే ఎక్కచ్చు, పాము కానీ మింగిందంటే దిగిపోవాలి.
1 to 100 వరకు నెంబర్స్ ఉంటాయి.
ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళు విన్ను. స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ నేను
2 పడింది. 4, 6, 6 పడింది. జీతు కూడా.
ఎవరికి?
జీతు.
నాకు
ఒక్కటి కానీ అయితే నిచ్చెన ఎక్కేవాడు జీతు.
ఇప్పుడు నేను 2 పడింది. 1, 2,
ఇప్పుడు ప్రవీణ్.
5,
5,
4, 2, 1, 2,
నిచ్చెన ఎవరు ఎక్కల.
4,
2, 4,
4,
1. మిచ్చన్ ఎక్కాను.
ఫస్ట్ మోక్షి.
4,
4, 5,
ఎంచు, కౌంట్ చెయ్యి, ఏం కాదు.
1, 2, 3, 4,
రాంగ్ పెట్టిండు.
5 కదా, కింద దించు. నెంబర్ చూడు, నెంబర్స్ కూడా వచ్చే వరుస క్రమం. ఇప్పుడు మోక్షి.
2, 1, 2,
ఇప్పుడు ప్రవీణ్.
5,
Just miss.
4,
4,
numbers చూసుకొని ఆర్డర్ ప్రకారం.
4.
4, 1, 2, 3,
ఒక్కటి వచ్చింటే అయిపోయి.
6.
ప్రవీణ్ 6.
సేఫ్.
ఒక్కటైతే నీకు పాము
6,
6 పడింది.
వచ్చింది ఇది. అబ్బా, తప్పించుకునేడు.
4.
4, 1, 2, 2 3. నాకు ఒకటి వచ్చింటే మిచ్చనెక్కాను.
Oh my God, పాము మింగింది.
ఎవరికి ప్రవీణా?
1
ఒక పడింది, నాది అయిపోయింది.
4 1 2 3 4 5
చిన్నగా నిదానంగా అర్థం కావడంలే.
5
1 2 3 4 5.
1.
1
జీతు నిచ్చెనెక్కాడు.
నాకంటే 5
ఇప్పుడు మోక్షి పింక్ కలర్.
5
ఆర్డర్ ఎట్లుంది?
1 2 3 4 5
ఉంచుకో. ప్రవీణ్.
6
1 2 3 4 5 6.
5. ఇంకొకటి పడి ఉంటే పామింగ్.
ఇంకా
6 1 2 3 4 5 6 2
2 1 2.
1.
జితేంద్రకు 1.
పాము మింగింది.
పామింగింది పామింగింది.
పాము మింగాల.
ఇప్పుడు నేను 3 1 2 3 3
సేఫ్ అయ్యా.
తప్పించుకున్నాను.
1 5 1 2 3 4 5 4 2 1 4
ఇప్పుడు ఎవరు?
1 2 3 4.
1 2
ఇప్పుడు జితేంద్ర 1.
1
1 1 1.
2 2 2 1 2 2
2
6
6
5 పడింది మంచిగా.
3.
3 1 2 3
మోచి ఎక్కడ? పాములేం లేవు.
5.
1 2 3 4 5.
5.
5 పడింది.
1 2 3 4.
మించినకేసాడు జీతు.
వచ్చిన వచ్చేసిందా?
78. నేను 5 1 2 3 4 5.
అది నాది.
ఓ.